SP NEWS కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని మునికూడలి గ్రామ పంచాయతీలోని డాక్టర్ జగజ్జీవన్ రావు కాలనీలో ఓవర్ హెడ్ ట్యాంక్ నుండి వచ్చే రక్షిత మంచినీటి ట్యాంకుల నుండి పబ్లిక్ కుళాయిల ద్వారా వచ్చే నీటిలో చనిపోయిన కాకుల వెంట్రుకలు గత రెండు రోజులుగా రావడంతో అవి చూసిన గ్రామస్తులు అంతా భయభ్రాంతులకు గురయ్యారు. దీనికంతటికీ ట్యాంక్ ఆపరేటర్ అలాగే అధికారుల నిర్లక్ష్యం పూర్తిగా కనిపిస్తుందని, ఇక మునికూడలి గ్రామంలో అయితే ప్రజలు ప్రాణాలతో చెలగాటమాడే పరిస్థితి నెలకొందని ప్రజలంతా బెంబేలెత్తిపోతున్నారు. ఎప్పటికైనా పై అధికారులు స్పందించి ఈ నిర్లక్ష్య వైఖరి పట్ల చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
దీన్ని కడిగాము చేసాము అంటున్నారండి. కనీసం మెట్లు సా సదుపాయం కూడా లేదండి దీనికి. మెట్లు కూడా లేవండి. ఈ పూర్వకాలం ఉండే మెట్లు అండి. ఇప్పుడున్న మెట్లు పరిస్థితిని చూపిస్తాను సార్. ఇప్పుడు ఇదిగోండి ఇప్పుడున్న మెట్లు. ఈ మెట్లు అంటే పైకి ఎక్కితే కూడా భయపడి ట్యాంక్ కడగకుండా కడిగేసాము, క్లీన్ చేసేసామని చెప్తున్నారు సార్. ఇదిగోండి మెట్ల పరిస్థితి. ఈ మెట్లు అంటే పైకి వెళ్తే కింద పడిపోతే మా ప పరిస్థితి ఏంటనేసి లేబర్ అడుగుతున్నారండి. వేస్ట్ కొట్టడం ఏంటి?
తీసుకో వీడియో తీసుకో.
వేస్ట్ కొట్టడం ఏంటి?
వేస్ట్ కొట్టడం దేనికి?
వేస్ట్ కొట్టడం దేనికి?
Pipe line pipe line pipe line
pipe line లాగు. ఆ చివరి ఆ చివరి కొంచెం చివరి ఉంటుందా?
ఇప్పుడు పైప్ లైన్ అయినా వేస్ట్ గొట్టాలు తీస్తే అది వేరే వేస్ట్.
ఈ చివరి కొంచెం వేస్ట్ గొట్టలు ఉండవు. వేస్ట్ గొట్టలు
ఉండు వెళ్ళిపోతున్నట్టు
వేస్ట్ గొట్టలు ఉండవు. మామూలు ఇయ్యే కొంచెం.
చేసుకుంటున్నావు కదా, ఇంకెందుకు ఫోన్లు చేసుకుంటున్నావు కదా, చేసుకో.
చేసుకుంటాను. ఎవరు చెప్పుకుంటే చెప్పుకో. మాది మునుగోడల గ్రామం అండి. పబ్లిక్ ట్యాప్లో వచ్చి వాటర్ అండి.
ఎంటుకలు చూడండి సార్, ఇవి వెంట్రుకలు అండి. ఈ కాకి ఎంటుకలు అనాలో ఏ పక్షి ఎంటుకలు అనాలో తెలియట్లేదండి. చిన్న చిన్న ఎంటుకలు అయిపోండి. ఈ వెంట్రుకలతో మా పిల్లల ఆరోగ్యం, మా ఆరోగ్యం ఏం చేసుకోమంటారు సార్? మా పరిస్థితి ఇలా ఉన్నది సార్ అనేసి పంచాయతీలో చెప్తే, నా పేరు ముప్పుడు సురేష్ అండి, గ్రామానికి ఉప సర్పంచ్ అండి. నేను ఇలా ఎంటుకలు వస్తున్నాయి ఏటండి అనేసి, మా పరిస్థితి ఏంటండి, పరిష్కారం ఏం చేద్దాం అనేసి అడిగితే కనీసం ఏ సమాధానం చెప్పలేదండి పంచాయతీ సిబ్బంది మాత్రం. చెప్పకపోగా ఈరోజు ట్యాంక్ ఓవర్ ట్యాంక్ ఆపరేటర్ని పిలిచి అడిగితే నాకేం తెలుసు, నిన్నే కడిగామన్నారండి. నిన్న కడిగితే ఈరోజు ఎలా ఎంటుకలు వస్తాయండి? అనగా ముప్పై ఒకటో తారీఖుని కడిగారు, జూన్ ముప్పై ఒకటిని అడిగారు కడిగారు. ఆగస్టు ముప్పై ఒకటో తారీఖుని ఎంట్రుకలతో పాటు నానా చెత్త అన్నీ వచ్చినాయండి. ఏ కారణం చేత వచ్చినాయండి అడిగితే అంటే సమాధానం చెప్పట్లేదండి. వీడియో తీసుకుంటావా, ఏం చేసుకుంటావా చేసుకో అనేసి అడుగుతున్నారండి. ఈ వర్షాకాలం ఈ వరదల ప్రభావంలో రాని రోగాలు వస్తే అందరూ లేబరేనండి. ఏం చేయగలరు? ఎవరు ఏం చేసుకుని స్వతహాగా డబ్బులు ఖర్చు పెట్టుకుని చేసుకుని వైద్యం చేయించుకునే పరిస్థితులు ఎవరు లేరండి. అందుకని కాబట్టి నేను ప్రజల్లోకి తీసుకురావాలనేసి ఈ వీడియో చేస్తున్నానండి. ఏందండి, అందరికీ నమస్కారం అండి.
కనపడుతుందండి.
ఇదిగోండి, మాది మునుకొండ గ్రామం. మునుకొండ గ్రామంలో ట్యాప్లు ఇప్పుతుంటే కాకి ఎంటుకలు, కోడెంటుకలు, ఓవర్ ట్యాంక్.
రావట్లేదు నీళ్ళు.
ఇప్పుడు ఈరోజు వస్తున్నాయా, డైలీ వస్తున్నాయండి?
ఇవాళ వచ్చినాయి.
ఎలా వస్తున్నాయి?
ఎన్న ఇయ్యాలని చెప్పు.
అదే తా ఎంటుకలతోటి కోడి ఎంటుకలు అవి రకరకాలుగా ఉన్నాయి. కాకి ఇంటిలో కానీ వస్తున్నాయి, అన్ని రకాలు వస్తున్నాయి వాటిలోనే. నిన్న ఇవాళ కూడా వస్తున్నాయి ఆ ఇంటికి.
నిన్న ఈరోజు కూడా వస్తున్నాయండి.
నిన్న ఇవాళ కూడా
అంతేగాని ప్రభుత్వం ఏం పట్టించుకోవట్లేదు.
లేదు.
మన సతీష్ అదే ట్యాంకు క్లీనింగ్ చేసి అతను కూడా సేపరు సేపరు కూడా ఏం చూడట్లేదు.
సూపర్ సూపర్.
లేదు.
ఏంటి?
చెప్పరా సుబ్బుగా, నువ్వు కూడా చెప్పు.
చెప్పనా? చాలు అక్కడ.
ఆ చెప్పరా నువ్వునే, నువ్వు చెప్తే ఏముంది?
ఎందుకు అందరికి?